హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. పురాతన కాశీక్షేత్ర దర్శనం, సంపూర్ణ కాశీఖండం, కాశీక్షేత్ర విశిష్టత. అగస్త్యులకి కుమారస్వామికి వారణాసి మహిమను వివరిస్తున్నాడు. ఇక్కడ మరణం సంభవిస్తే ముక్తి లభిస్తుంది అంట. ఆ మణికర్ణికలోకి గంగా చేరింది. మణికర్ణికలో గంగ చేరిన దగ్గర నుంచి ఇది దేవతలకు నిత్య ఆవాసం అయ్యింది. పరబ్రహ్మ నివాస క్షేత్రం. భగీరథుడు రాజర్షి భగీరథుని భూమి పైకి తెచ్చి తన పితృదేవతలందరికీ ఉత్తమ లోకాలను కలిగించారు. ఈ కాశీ వద్దనే బంగారం ఉద్భవించింది. ఇది శ్రీ మహావిష్ణువుకు చక్ర పుష్కరిణి, మణి శ్రవణం అనే పేరుతో పిలువబడుతుంది. గంగా స్నానం, విశ్వనాథ దర్శనమే ముక్తినిస్తుంది అని విఘ్నాలను పోగొట్టే వరుణ నది ఉంది. కాశీకి దక్షిణముగా అసివదికి ఉత్తరముగా వరుణ సన్నిధి ఉన్నది. పురాతన కాశీక్షేత్రం దర్శనము, సంపూర్ణ కాశీఖండం, కాశీక్షేత్ర విశిష్టత ఉన్నాయి. కాశీనగరాన్ని జ్యోతిస్థానం అని వర్ణిస్తారు. స్కంద పురాణంలోని కాశీఖండంలో అయిదే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ముల్లోకాలు నాకు నివాసమైన అందులో కాశీక్షేత్రం మాత్రం నాకు మందిరం అని చెప్పినట్లుగా వర్ణన ఉంది. ఈ నగర ప్రాశస్త్యం గురించి వివరించడానికి ఇదొక్కటి చాలు. ఇప్పుడే స్వయంగా సృష్టించిన పవిత్ర క్షేత్రము వారణాసి. సుమారు 5000 సంవత్సరాల క్రితము శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పురాణాలు చెబుతున్నాయి. గంగా నదిలో వరుణ, అల్పి అనే రెండు నదుల సంగమస్థానం మధ్య ఉత్పతున కాశీకి వారణాసి అనే మరో పేరు వచ్చింది. వారణాసి నగరానికి ఉత్తరాన వరుణ సంగమస్థానం, దక్షిణాన అప్పి నది సంగమస్థానం ఉన్నాయి. వరుణ నదికే పూర్వకాలం వారణాసి అనే పేరు ఉండేది కనుక ఈ నగరానికి కూడా అదే పేరు వచ్చింది. వారణాసి అనే పేరును పాలి భాషలో వారణాసి అని రాసేవారు. అది తరువాత జవరాన్గా మారి వారణాసి. ఇతిహాస పురాణాలలో అవిముక్తక, అనంద కవచ, మహాశ్మశాన, సురదాన, బ్రహ్మవర్ణ, సుదర్శన, రమ్య కాశీ అనే నామాలతో ప్రస్తావించారు. యుద్ధం తర్వాత పాండవులు భాతృహత్య, బ్రహ్మహత్య పాతకాల నుంచి విముక్తులవడానికి సప్త ముక్తి పురాణాలలో ఒకటైన కాశీకి విచ్చేశారు అని ఆధారాలు ఉన్నాయి. ఇది హిందువుల 7 పవిత్ర నగరాలలో ఒకటి. పురాతత్వ పరిశోధనల లెక్కల ప్రకారము ఇది కీర్తి పూర్వము 11, 12 శతాబ్దాలలోనే నివాసాలు ఆరంభమయ్యాయని తెలుస్తుంది. ఇది ఆర్యుల మత తత్వ శాస్త్రాలకు మూలమని విశ్వసించబడుతుంది. కాశీపట్టణం గురించి ప్రధానంగా అథర్వణ వేదంలో వర్ణించబడింది. ఆ విశ్వనాథుడు శరీరము అయితే కాశీ ఆయన ఆత్మ అని తరతరాలుగా భారతీయ ఆధ్యాత్మిక జగత్తు చెబుతుంది. ప్రపంచం మొత్తము ప్రళయములో నాశనమైన కాశీ మాత్రం చెక్కు చెదరదని మన పురాణాలు చెబుతున్నాయి. వారణాసి అంటేనే ఆలయాలకు మెలుపు. తరువాయి భాగం అండి, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.